Hello everyone, welcome back to my channel. ఈరోజు మన వీడియో వచ్చేసి పండగల స్పెషల్ పిండి వంటల్లో వచ్చేసి గులాబీ పూలని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో వీడియోలు చూపిస్తున్నానండి. చాలా అంటే చాలా ఈజీగా చేసుకోవచ్చు, భలే క్రిస్పీగా వస్తాయి, తినే కొద్దీ తినాలనిపించే స్వీట్ రెసిపీ అనమాట. దీన్ని ప్రిపేర్ చేయడానికి ముందుగా ఒక బౌల్ తీసుకొని ఒక కప్పు మైదా పిండిని తీసుకోవాలి. మనం ఏ పిండి వంట ప్రిపేర్ చేసినప్పుడైనా ఒక మెజరింగ్ కప్ అనేది పెట్టుకుంటే పిండి వంటలు అనేది పర్ఫెక్ట్గా అస్సలు పాడవకుండా వస్తాయండి. తర్వాత ఒక కప్పు బియ్య పిండిని తీసుకోవాలి. తర్వాత ముప్పావు కప్పు పంచదార తీసుకోవాలండి. వీటినన్నిటిని బాగా కలుపుకోవాలన్నమాట. స్వీట్ తినేవాళ్ళు ఒక కప్పు పంచదారనైనా తీసుకోవచ్చండి, కానీ ముప్పావు కప్పు అనేది పర్ఫెక్ట్ స్వీట్ అన్నమాట. తర్వాత వీటినన్నింటిని బాగా కలిపేసుకున్న తర్వాత కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటా కలుపుకోవాలండి. అన్ని వాటర్ని ఒక్కసారే పోసుకోకూడదు, కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ కలుపుకోవాలన్నమాట. ఇలా కొంచెం ఫస్ట్ కలుపుకునేటప్పుడు ఇలా గట్టిగానే కలుపుకొని పక్కన పెట్టుకోవాలండి. ఎందుకంటే మనం పంచదార వేసాం కాబట్టి అది కరిగేటప్పటికి కొంచెం లూజ్ అవుతుందన్నమాట. అందుకని ఇలా గట్టిగానే కలుపుకొని దీనిని ఒక 1 అవర్ అయినా పక్కన పెట్టుకోవాలండి. 1 అవర్ తర్వాత ఇలా కలుపుకోవాలి. అవసరమైతే మనం వాటర్ వేసుకుంటూ కలుపుకోవాలన్నమాట. మరీ లూజ్గా కాకుండా మరీ గట్టిగా కాకుండా వాటర్ వేసుకుంటూ కలుపుకోవాలి. ఈ పిండి అనేది ఎలా కలుపుకోవాలంటే మనం ఏలు పెట్టి చూస్తే మన ఏలుక అనేది ఒక లేయర్ లాగా ఫామ్ అవ్వాలన్నమాట. ఇలా అండి, ఇలా కలుపుకోవాలన్నమాట. తర్వాత డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకోవాలండి. ఆయిల్ బాగా హీట్ అవ్వాలి. ఈలోపు ఇదేనండి గులాబీ పూలు చేసుకునే గుత్తి అనమాట. దీనిని కూడా ఆయిల్లోనే బాగా హీట్ చేసుకోవాలి. తర్వాత మనం కలిపి పెట్టుకున్న ఈ పిండిలో వీడియోలో చూపిస్తున్నట్టుగా పిండిని అయితే ఫుల్గా ముంచేయకూడదండి. కొంచెం గ్యాప్ ఉంచి ఆయిల్లో అయితే పెట్టుకోవాలి. ఆయిల్లో కొంచెం సేపు ఉంచితే ఇది తర్వాత దీన్ని ఫోర్క్తో కానీ నైఫ్తో కానీ ఇలా విడదీసుకోవాలండి. ఫస్ట్ ఒక 2-3 అయితే సరిగ్గా రావన్నమాట. మనం వేసిన ప్రతిసారి ఈ గులాబీల గుత్తి అనేది ఆయిల్లోనే ఉంచాలండి. ఇది బాగా హీట్ అయితేనే మనకి ఈజీగా ఊడొచ్చేసేస్తాయి. అంటే ఫస్ట్ ఒక 2-3 అయితే నాకు కూడా రాలేదు, తర్వాత అనేది చాలా ఈజీగా వచ్చేసేసినవి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా నేను వేసిన ప్రతిసారి ఆ గులాబీల గుత్తిని అనేది ఆయిల్లోనే ఉంచుతున్నాను. అది కాకుండా పిండిని కూడా మనం వేసిన ప్రతిసారి పిండి అనేది బాగా కలుపుకుంటూ ఉండాలి. ఇలా కలుపుకుంటూ గులాబీలను అయితే వేసుకోవాలండి. నైఫ్తో అనేది ఈజీగా వచ్చేస్తుందండి. నేను ఫస్ట్ ఫోర్క్తో ట్రై చేశాను, తర్వాత నైఫ్తో ఈజీగా వచ్చేసింది నాకు. ఇవి అనేది త్వరగా ఫ్రై అయిపోతాయండి. అందుకనే మంటనే సిమ్లోనే మీడియంలో ఉంచుకోవాలండి. సిమ్లో కూడా కాకుండా మీడియంలో ఉంచుకుంటూ మంచి గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవి త్వరగా ఫ్రై అయిపోతాయి కాబట్టి దగ్గరుండి వీటిని చూసుకుంటూ తీసుకోవాలి. భలే క్రిస్పీగా కరకరలాడుతూ వస్తాయండి. ఎంతో సింపుల్ టేస్టీగా పండగల స్పెషల్ పిండి వంటల గులాబీ పూలు అయితే రెడీ.